Tenali చెంచుపేటలోని కోగంటి శివయ్య మున్సిపల్ హైస్కూల్లో ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 22వ Andhra battalion commanding officer colonel Akula Uday Kumar పాల్గొని యువతకు నైపుణ్యాల ఆధారిత విద్య అలాగే శిక్షణను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక చెంచుపేటలోని కేఎస్ఎం హైస్కూల్లో ఎన్సీసీ విద్యార్థులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా battalion commanding officer colonel Akula Uday Kumar మాట్లాడుతూ మొదటిసారిగా 2014లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ప్రకటించిందని, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జూలై 15న దీన్ని జరుపుకుంటామని చెప్పారు. ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో యువత ఉద్యోగాలు పొందలేకపోవటానికి ప్రధాన కారణం విద్య లేకపోవటం కాదని, వారు ఎంచుకున్న రంగంలో నైపుణ్యాభివృద్ధి లేకపోవటమేనని ఉదయ్ కుమార్ తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కప్పల రాజారెడ్డి మాట్లాడుతూ యువత నైపుణ్యాభివృద్ధిని పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ప్రతి ఎన్సీసీ క్యాడెట్ ప్రతి సంవత్సరం తనకి ఇష్టమైన రెండు నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఇంకా ఈ సమావేశంలో staff association president Konduri Srinivasarao, NCC officer Parisha Sardar, senior ఉపాధ్యాయులు ఈ అంబరీషుడు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
శుభోదయం కల్నల్ ఆకుల ఉదయ్ కుమార్. మీ అందరికీ ఈ శుభదినం వరల్డ్ యూత్ స్కిల్ డే తరఫున అందరికీ శుభాకాంక్షలు. మీ అందరికీ ఈరోజు మీ ప్రసంగం విన్నాను, మీ ఉత్సాహము గమనించాము. దీంతోపాటు మీకు ఈ సంవత్సరానికి టార్గెట్గా మనం ప్రతి అందరము కలిసి మనము ఓత్ తీసుకుందాం. ఈ సంవత్సరం మన కమ్యూనికేషన్ స్కిల్ కానీ, మన సాఫ్ట్ స్కిల్స్ కానీ, మన కంప్యూటర్ నాలెడ్జ్ కానీ నేర్చుకుంటాము. ఇప్పుడే ప్రధానోపాధ్యాయులు గారు కేఎస్ఎం హై స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ క్రియేట్ చేస్తామని చెప్పారు. దాంట్లో మనము పిఏ స్టాఫ్ను పంపించి మీ అందరికీ కావాల్సిన సాఫ్ట్వేర్ మేము ఇన్స్టాల్ చేసిస్తామని ఇప్పుడే చెప్పాను. తర్వాత కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇవ్వగలము. మీరు ప్రోత్సాహం, హెచ్ఎం ప్రోత్సాహంతో మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన సౌకర్యాలను మనం ఉపయోగించుకొని మనంతకు మనము మన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటాము, మన నైపుణ్యాన్ని ఇంప్రూవ్ చేసుకొని అభివృద్ధిలో మనము కాబట్టి మనతో పాటు నేషన్ కూడా, దేశాన్ని కూడా అభివృద్ధిలో తీసుకుని వస్తాం.
మా ఎన్సిసి పిల్లలు అన్నిట్లో కూడా ముందుండాలనేది మా కోరిక. ఈ స్కూల్ నుంచి మంచి స్కిల్స్ ఈరోజు యువశక్తి మీద మన సార్ వచ్చి చాలా చక్కగా పిల్లలతో మాట్లాడిచ్చారు. పిల్లలు కూడా చక్కగా మాట్లాడి ఈ ఎన్సిసి కార్యక్రమం మా స్కూల్లో రావడం ఎంతైనా మాకు ఆనందదాయకం. మన సర్దార్ గారు ఆఫీసర్గా ఉండటం, అలాగే మా స్టాఫ్ ప్రెసిడెంట్ శ్రీనివాస గారు ఏ విధమైన పిల్లలకి ఎలాంటి సహకారమైన పూర్తి సహకారం అందిస్తామని చెప్పి సభాముఖంగా సిఓ గారు ఉన్నటువంటి విధానంలో సిఓ గారికి మేము మాటిస్తున్నాం.